శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. అందరూ చెప్పండమ్మా. మాలాం కుండీంచ డమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. ఇవాళ చాలా విశేషమైనటువంటి రోజు, దత్త జయంతి. మనం ప్రతి వాళ్ళము చిన్నప్పటి నుంచి ఓ శ్లోకం చెప్పుకుంటున్నాం. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే బ్రహ్మ. కారణం, ఇవాళ నేను మాట్లాడుతున్నాను అంటే మీకు అర్థమవుతోంది అంటే మీలో ఈ అక్షరాలను ఎవరో సృష్టి చేసి ఉండాలి. లేకపోతే అడవిలో ఉండేవాళ్లకో చైనాలో ఉండేవాడికో ఇప్పుడు నేను మాట్లాడేది అర్థం కాదు. ఇది అర్థమైంది, నేను మాట్లాడుతోంది మీకు తెలుస్తోంది అంటే ఎవరో మీ లోపల ఈ అక్షరాలని సృష్టి చేసి ఉండాలి పుట్టినప్పటి నుంచి. ఆయనే బ్రహ్మ, ఆయనే గురువు. పోనీ సృష్టి చేసినంత మాత్రాన అయిపోయిందా? కాస్త మతిమరుపు వస్తే మొత్తం పోతాయి కదా. అలా మర్చిపోకుండా అన్నీ గుర్తుంచుకునే స్థితి చేస్తున్నాము అంటే దానికి విష్ణుమూర్తి కారణం, గురుర్ విష్ణు. సరే, మనం అక్షరాలు నేర్చుకున్నాం, స్థితి చేసుకున్నాం, మంత్రాలు మనకు వచ్చినాయి. ఈ మంత్రాలు ఆ దేవతల దగ్గర లయం చేయగలగాలి. చెయ్యకపోతే ఫలితం లేదు. అంటే మనకు వచ్చినటువంటి మాట సక్రమంగా ఇంకోటి చెవులోనో ఇంకో ప్రదేశంలోనో బయటికి మాట్లాడితే తప్ప సార్థకత లేదు. కాబట్టి సక్రమంగా లయం చేయాలి. ఇది చేసేవాడు పరమేశ్వరుడు. ఎవరు? అది గురువే. ఆయనే చెప్తాడు ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎంత మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర.
శివుడు వేరు విష్ణువు వేరు అని అనుకుంటారేమో అని సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఆయనకి రెండు రకాల అవతారాలు ఉన్నాయి. ఒకటి ధర్మావతారాలు, రెండోది జ్ఞానావతారాలు. ఆ జ్ఞానావతారాల్లో స్వామివారు మొత్తము 21 అవతారాలు తీసుకుంటే అందులో ఆరో అవతారం శ్రీమన్నారాయణుడి ఆరో అవతారమే దత్తాత్రేయ స్వామివారి అవతారం. మిగతా అందరికీ మనం సాధారణంగా గురువుగారండి, ఆచార్యుల వారండి, బ్రహ్మగారండి అంటాం. ఇంకెవరికీ లేనటువంటిది దత్తాత్రేయ స్వామి వారికి మాత్రమే ఉన్నది ఏమిటి అంటే గురుదేవ. ఈ శబ్దం ఇంకా ఏ గురువుకి కూడా వాడరండి. గురుదేవ దత్త అనాల్సిందే. గురుదేవ దేవ శబ్దంతో గురువుని ప్రయోగించే ఏకైక రూపం ఏదైనా ఉంది అంటే అది దత్తాత్రేయ స్వామి వారు. ఈ దత్తాత్రేయ స్వామి వారు ఆయన పుట్టడమే ఒక మడుగులోకి వెళ్ళారు. అబ్బా, ఇంత అందంగా ఉన్నాడు, ఇంత దివ్య సుందర విగ్రహము, ఈయనను చూస్తుంటే అపారమైనటువంటి వైరాగ్య సంపత్తితోటున్నాడు, ఈయనే మాకు గురువు అనుకున్నారు ఋషి బాలకులందరూ. ఆయన ఒక మడుగులోకి వెళ్ళిపోయాడు. ఆయన కోసం ఎదురు చూస్తూ కూర్చున్నారు. 50 సంవత్సరాలైంది మడుగులోంచి బయటికి రాలా, 60 సంవత్సరాలైంది బయటికి రాలా. అబ్బా, ఇంకా ఈయన కోసం ఏం చూస్తానులే అని కొంతమంది వెళ్ళిపోయారు. ఇంకొంతమంది అబ్బే కాదు, ఆయన్నే గురువు అనుకున్నాం, ఎంతకాలమైనా పర్లేదు ఆయన కోసమే పరితపించి ఎదురు చూస్తాము అని ఆయన కోసం పరితపించి ఎదురు చూశారు. 100 సంవత్సరాలకు ఆయన బయటికి వచ్చాడు. ఎలా వచ్చాడు? చేతిలో ఒక మందు సీసా, పక్కన ఒక ఆడ మనిషి, ఇవన్నీ పెట్టుకొని కనిపించాడు. చీ చీ చీ, ఇలా మందు సీసాలతోటి ఆడ మనుషులతోటి తిరిగి ఆయన ఈయనేం గురువు అని చెప్పి ఇంకొంతమంది వెళ్ళిపోయారు. ఇక కొద్ది మంది మిగిలారు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఆయన్ని వదిలిపెట్టకుండా పాదాలు. అప్పుడు ఆయన యొక్క నిజస్వరూప దర్శనము అక్కడ చేసి ఆ భక్తులందరినీ కూడా ఆయన బ్రోచాడు. దత్తాత్రేయుడంటేనే అపరిమితమైనటువంటి పరీక్ష. ఇప్పుడు మనం శ్లోకం చెప్పుకున్నామే, ఈ రూపంలో కనిపించాడట. ఎలా అంటే బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, మహేశ్వరుడి యొక్క మూడు ముఖాలతో, ఆయన చేతిలో మాలాం కుండీంచ, చేతిలో మాల కమండలం ఎవరి దగ్గర ఉంటుంది? బ్రహ్మదేవుడి దగ్గర ఉంటుంది. మాలాం కుండీంచ. రెండోది ఏమిటి? ఢమరుం డమరుం త్రిశూలం.
ఒకటి డమరుకము, రెండు త్రిశూలం. చాలా మంది ఢమరుకం అంటుంటారు, డాకొత్తుండదు. డమరుకము, త్రిశూలము, ఈ రెండు పరమేశ్వరుడికి గుర్తు. ఇక శూలం, శంఖం, సుదర్శనం. శూలం అయిపోయింది, శంఖము సుదర్శనము విష్ణుమూర్తికి గుర్తు. గురుర్ బ్రహ్మ, గురుర్ విష్ణు, గురుర్ దేవో మహేశ్వర. ఈ మూడు కలిస్తే ఏమవుతుందండి? గురు సాక్షాత్ పరబ్రహ్మ. ఎవడి యందు మాట పుడుతుందో, ఆ మాట స్తుతి అవుతుందో, చివరికి అది అహం బ్రహ్మాస్మి తత్వమసి అనేటటువంటి మాటలతో లుప్తమవుతుందో వాడు సాక్షాత్తు పరబ్రహ్మ అని చెప్పి గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అలాంటి గురువుకి నేను నమస్కరిస్తున్నాను. మనందరము తోడు కావాలనుకుంటామా లేదా? ఎప్పుడు ఓ మిత్రుడో, ఇంకొకళ్ళు ఇంట్లో వాళ్ళో, బంధువులో ఎవరో ఒకళ్ళు తోడు కావాలి అనుకుంటాం. దేనికి తోడు కావాలనుకుంటాం? కష్టం వచ్చినప్పుడు మనతోటి ఉంటారు అనే మాట కొద్దీ తోడు కావాలి అని కోరుకుంటాం. మరి అన్నిటికంటే కష్టమేది? మరణ సమయం, ఆఖరి శ్వాస వదిలిపెట్టేటప్పుడు. అది అన్నిటికంటే కష్టమైనటువంటి క్షణం. మరి ఇప్పుడు మనం తోడుండాలి అని ఓపిక ఉన్ననాడు తోడు గురించి ఆలోచిస్తున్నాం కదా. ఆ ఓపిక లేక తుది శ్వాస వదిలిపెట్టేటప్పుడు కూడా మనందరికీ తోడెవరు? ఎవరు మనందరికీ తోడు? పరమాత్మ. కాబట్టి తోడు కావాలి. ఆ తోడు ఇంకా చాలా చోట్ల వాడుతూ ఉంటాం మనం. ఎక్కడ వాడతాం తోడు అనేది? పాలకి కాస్త తోడేస్తాం. ఏమిటది? పెరుగు. ఒక చిన్న పెరుగు అంత తీసుకొని, ఒకవేళ మన ఇంట్లో తోడుకి పెరుగు లేదు, ఏం చేస్తాం? పక్కింటికి వెళ్ళి లేదా కొట్లోకి వెళ్ళో ఎక్కడి నుంచో తోడు తెచ్చుకుంటాం. అలాగే ఈ శరీరము ఆఖరి క్షణంలో వదిలిపెట్టేటప్పుడు మిగతాప్పుడంతా తోడు కోరుకుంటున్నాం. మరి ఆ వదిలిపెట్టేటప్పుడు తోడో అదే భగవన్నామము, అదే భగవంతుడు, అదే భగవంతుడి యొక్క గుణగణాలు. కాబట్టి తోడు అందరికీ కావాలి. ఇప్పుడు తోడు మన దగ్గర లేదు, ఏం చెయ్యాలి? ఒక గురువు దగ్గరికి వెళ్ళి ఒక మంత్రమో, ఆ భగవంతుడి యొక్క నామమో, రూపమో, లక్షణమో ఏదో ఒకటి తెచ్చుకోవాలి. ఆ తెచ్చి పెట్టుకుంటే ఆ అవసాన దశ వచ్చి ఆఖరి క్షణంలో తుదిశ్వాస వదిలిపెట్టేటప్పుడు నువ్వే తోడు అని చెప్పి వస్తువు ఉంటుంది కదా తోడేసుకోవడానికి, ఆ తోడుని దగ్గర పెట్టుకుంటాం. ఆ తోడుని దగ్గర పెట్టుకుంటే ఏమవుతుందండి? తోడు ఏదో ఆ రూపాన్నే పాలు మొత్తం ఎలా పొందుతాయో తోడైన భగవన్నామాన్ని, భగవద్గుణాన్ని, భగవద్ లక్షణాన్ని మనం తెచ్చుకున్నాం కదా, మనము కూడా అదే అవుతాం. అంత్యములో నన్నెవరు స్మరిస్తారో వాళ్ళ యొక్క స్థితి ఏమిటి, ఆ రూపాన్నే పొందుతారు. ఏది తలుచుకుంటామో అంత్యములో అదే పొందుతాము. అందుకని తోడు అనేది అవసరం. గురువు ఎందుకు అవసరమయ్యా? ఈ తోడు ఇవ్వడానికి. తోడు ఇచ్చాక గురువు ఉంటాడా? ఇప్పుడు పక్కింట్లో వాళ్ళు తోడుకి పెరిగిచ్చి వాళ్ళు కూడా వచ్చి పెరుగైన దాకా మన ఇంట్లో కూర్చోరు కదా. గురువు పనేమిటి? ఆ తోడో, ఆ భగవన్నామమో, ఆ వ్యవస్థో ఇవ్వాల్సినటువంటి వాడికి సక్రమంగా అందించి వాడి తపస్సులో వాడుంటాడు, వీళ్ల పనిలో వీడుంటాడు. ఆ ఇచ్చినటువంటి నామాన్ని ఆగకుండా చేసుకోవడము ఏదైతే ఉంటుందో దానినే తోడు. తోడు అంటే మనల్ని దాని స్వరూపం వచ్చేదాకా తీసుకెళ్లేదాన్ని తోడంటారు. అన్నీ తోడు కాదు. మిగతా మనం అనుకుండేటటువంటి మన మిత్రులు, మన బంధువులు, భార్య, భర్త, తల్లి, తండ్రి, పిల్లలు, ఇవేవి కూడా తోడు కాదు. ఇవన్నీ పాడేదాకానే, కాల్చేదాకానే. కాల్చిన తర్వాత కూడా తోడు ఉండేవాడెవడో వాణ్ణి ఓపికున్న నాడు పట్టుకో. ఒక మిత్రుడు కావాలి అని వాళ్ళతోటి మనం సన్నిహితంగా ఎందుకుంటాం? ఏం కావాలో, వాళ్ళకి ఏం అవసరమో మంచి చెడు చూస్తుంటామే. అది ఎలా చేస్తామో తోడు కోసం, అలా భగవంతుణ్ణి కూడా తోడు కోసం ఇప్పుడు మనకి సిద్ధార్థ శర్మ గారి బృందముతో అద్భుతంగా ఇక్కడ హోమం చేసుకున్నాం. ఆ అమ్మవారిని చండీ పరాదేవతని ఇక్కడికి ఆహ్వానం చేసుకున్నాం. నవగ్రహాల్ని పిలుచుకున్నాం. లక్ష్మీ గణపతిని ఆవాహనం చేసుకున్నాం. ఇక్కడ పరమేశ్వరుణ్ణి ఆవాహన చేసుకున్నాం. అద్భుతంగా కార్యక్రమం చేసుకున్నాం. ఇప్పుడు చేసుకున్నటువంటిదంతా ఏమిటో తెలుసా అమ్మా? తుది శ్వాస వదిలిపెట్టేటప్పుడే కాదు, జీవించి ఉండగా కూడా తోడవసరం మనిషికి. ఒక్క ఆఖరి క్షణమే కాదు. ఇప్పుడు మనం ఏం చేసాం? ఇక్కడికి వచ్చి మంత్రోక్తంగా పురాణోక్తంగా జరిగేటటువంటి ఈ యజ్ఞములో, ఈ పురాణ యజ్ఞములో మనమందరము అమ్మవారిని తోడుగా తీసుకొని వెళ్తున్నాం ఇక్కడి నుంచి. అమ్మా నువ్వు తోడుండాలి, అందుకోసం ఈ యజ్ఞం మనం చేస్తోంది ఇంత వైభవంగా. కాబట్టి తోడు అనేది ఎప్పుడూ మనకు అవసరం. అయితే ఇవాళ విశేషం ఏమిటయ్యా అంటే సహస్రావర్తన గణపతి అభిషేకాన్ని చేసుకున్నాం. 1000 సార్లు గణపతి అథర్వ శీర్షము మంత్రము చెప్పుకుంటూ చాలా అద్భుతంగా అక్కడ సహస్రావర్తనం జరిగింది. కాబట్టి అక్కడా తీర్థం తీసుకోండి, ఇక్కడా తీర్థం తీసుకోండి. చాలా అద్భుతంగా వీళ్ళు ఇప్పటికీ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మా. మహావాది వినోద్ కుమార్ గారు ఇప్పటికి 60 పూర్తి అయినాయి. అంటే ఒక క్యాలెండర్ పూర్తి, ఓ పంచాంగం పూర్తి చేశారు. మొదటి షష్ఠి పూర్తి. షష్ఠి పూర్తి ఎక్కడ చేసుకున్నాం? సువర్ణ భారతి గోశాలలో వైభవంగా జగద్గురువుల ఆశీస్సులతో చేసుకున్నాం. ఇలా వీళ్ళు ఎన్ని చెయ్యాలనుకుంటున్నారు? 108 చెయ్యాలనుకుంటున్నారు. 107 దాకా పూర్తి చేసి 108వది శృంగేరికి వెళ్ళి శృంగేరిలో జగద్గురువుల సన్నిధిలో ఆ అద్భుతంగా ఆ గణపతిని అర్చించుకోబోతున్నారు. కాబట్టి ఎప్పుడెప్పుడు అవకాశం ఉన్నా వాళ్ళు ఇక్కడికి వచ్చి అద్భుతంగా ఈ గోశాల వారిది కాబట్టి మా వినోద్ గారికి నేనేం చెప్తానంటే మీ బృందంతో వచ్చి వైభవంగా చేసుకోండి. అలాగే మా రామరాజ్యం నుంచి దేవేందర్ వాళ్ళంతా బృందం అక్కడ దగ్గరికి వచ్చేయండి స్వామి మీరందరూ. అందరూ బృందం ఎంత అద్భుతమైనటువంటి కార్యక్రమం చేస్తున్నారయ్యా అంటే, రామ సువర్ణ పాదుకలు తీసుకొని, ఎప్పుడైనా రామదీక్ష అని విన్నారా మీరు? శివదీక్ష విన్నారు, భవానీ దీక్ష విన్నారు, అవునా? అయ్యప్ప స్వామి దీక్ష విన్నారు. కానీ రామదీక్ష అనేది ఎక్కువగా లేదు. కారణం ఆ జన్మాంతము రామదీక్షే మనందరికీ. ఆ రామదీక్షని తొలిసారిగా వీళ్ళందరూ తీసుకొని ఈ రామదీక్షతో ఇక్కడి నుంచి నడుచుకుంటూ అయోధ్య వెళ్ళబోతున్నారు. వెళ్ళి ఆ స్వామి వచ్చినందుకు గాను అయోధ్యకి రామ పాదుకలు, సువర్ణమయమైనటువంటి రామ పాదుకల్ని తీసుకొని ఆ అద్భుతమైనటువంటి రామ పాదుకలతో సహా అక్కడికి వెళ్ళి రామచంద్రమూర్తిని అర్చించుకోబోతున్నారు. మరి ఏమిటయ్యా వాళ్ళు చేస్తున్నటువంటి మంత్రము? చాలా విశేషమైన మంత్రం. అందరూ నేను చెప్పేటటువంటి మాట నా వైపు కుడి చెవు ఉండేట్టుగా తలబెట్టండి. కుడి చెవు ఉండేట్టు లేదా ప్రత్యక్షంగా ఎదురుగుండా ఉండేట్టు పెట్టండి. అందరూ చెప్పండి అమ్మా, హరే రామ హరే రామ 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 హరే హరే, శివాదేవ శివాదేవ మహాదేవ శివా శివ, హరే రామ హరే రామ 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 హరే హరే, శివాదేవ శివాదేవ మహాదేవ శివా శివ, హరే రామ హరే రామ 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 హరే హరే, శివాదేవ శివాదేవ మహాదేవ శివా శివ. ఈ మంత్రాన్ని సాధ్యమైనంత మటుకు చేసుకోండి. దీన్ని రామేశ్వర మంత్రము అంటారు.
రామచంద్రమూర్తి ఈశ్వరుడు. శివుడు ఏం చేస్తాడమ్మా? నిరంతరం నిరంతర రామనామ నిర్నిద్రుడు రుద్రుడు. ఆయన శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. ముందు ఆయన విష్ణుమూర్తిని కొలుస్తున్నాడు, హరే రామ హరే రామ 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 హరే హరే అని. మరి కృష్ణుడు గాని విష్ణుమూర్తి గాని వాళ్ళు ఏం చేస్తారు? చేతులారంగా శివుని పూజింపరేని. అనంత పద్మనాభ స్వామి దగ్గరికి వెళ్తే చెయ్యిలా పెట్టి శివుడికి అభిషేకం చేస్తూ ఉంటాడు కదా. ఆయన ఏం చేస్తున్నాడు అంటే కృష్ణ పరమాత్మ, మీరు భాగవతం చదివితే తెలుస్తుంది, భారతం చదివితే తెలుస్తుంది. ఉపమన్యువు దగ్గరికి వెళ్ళి ఉపమన్యువు దగ్గర శివ విద్యని ఆయన అనుష్ఠానం చేసుకొని ఆ శివ విద్యతో అక్కడ హిమాలయాల్లో శివ సహస్రనామం చేసి శివుడి కోసం తపస్సు చేసి పరమేశ్వరుడు ప్రత్యక్షమైతే నాకు ఒక సంతానం కావాలి అని కోరుకున్నాడు. ఎందుకయ్యా అంటే ఈ యాదవ వంశం మొత్తము నిర్మూలించగలిగే సంతానం కావాలయ్యా, మామూలు మామూలు వాళ్ళు నిర్మూలించలేరు, నువ్వు వస్తే తప్ప ఇది అవకాశం లేదు. ఎందుకు? లయకారకుడు శివుడు. తథాస్తు అన్నాడు. అయినా నువ్వు నన్ను అడగడమేమిటి, నేను నిన్ను అడగడమేమిటి అన్నాడు. ఇద్దరూ కలిసి చట్టా పట్టాలు వేసుకొని కైలాసానికి వెళ్ళారు. ఆనందంగా కైలాసంలో కొంతకాలం గడిపిన తర్వాత మళ్ళీ కృష్ణయ్య కింద భూమి మీదకి వచ్చాడు. అప్పుడు ఆయనకు ఒక సంతానం పుట్టింది. ఆ సంతానానికి ఒక పేరు పెట్టాడు. ఆ పేరు పరమేశ్వరుడి వల్ల వచ్చినందుకు పరమేశ్వరుడి పేరే పెట్టాడు, సాంబుడు అని. సాంబుడు అంటే ఎవరు? అంబా సమేతుడు. అంబా సమేతుడు ఎవరు? శివుడే కదా. కృష్ణుడు ఏం పేరు పెట్టాడయ్యా? సాంబుడు అని పేరు పెట్టాడు. పాపం వాళ్ళకే ద్వేషాలు లేవు. సాంబుడు అనే పేరు పెట్టేటప్పటికీ ఆ సాంబుడే ఋషులు వచ్చినప్పుడు లోపల రోకలి పెట్టుకొని బట్టలన్నీ చుట్టుకొని ఇప్పుడు ఆడపిల్ల పుడుతుందా మగపిల్లవాడు పుడతాడా అని ఋషులతో గురువులతో పరాచకాలు ఆడకూడదు. పరాచకాలు ఆడారు. ఆడితే నీ కడుపులో ముసలం పుడుతుంది అన్నారు. ముసలం అంటే రోకలి. ఈ ముసలం వల్ల యాదవ వంశం మొత్తం సర్వనాశనం అవుతుంది పోండి అని చెప్పారు. కాబట్టి ఆ విధంగా ముసలము అనేటటువంటిది పుట్టింది. అంటే సాంబుడి నుంచే వచ్చింది ఈ మొత్తం యాదవులందరూ సర్వనాశనం. ఆఖరికి కృష్ణ పరమాత్మకి చివర్లో బొటను వేలకి తగిలినటువంటి ములుకు కూడా ఈ ముసలంలోదే. అంటే యాదవ వంశాన్ని మొత్తాన్ని తుడిచిపెట్టేశాడు పరమేశ్వరుడు. ఆ అవతార సమాప్తి చేయడానికి ఆయన వచ్చాడు. దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? శివుడికి విష్ణుమూర్తికి వాళ్ళిద్దరికి భేదాలు లేవు, వాళ్ళిద్దరు బానే ఉన్నారు. భేదం మన దగ్గర వచ్చింది. అందుకని ఈ రామేశ్వర మంత్రం ఏమిటయ్యా అంటే రామచంద్రమూర్తి ఎప్పుడూ ఈశ్వరుడిచే కొనియాడబడుతూ ఉంటాడు.
ఈశ్వరుడు ఎప్పుడూ రామచంద్రమూర్తిని కొనియాడుతూనే ఉంటాడు. రామచంద్రమూర్తి శివలింగ ప్రతిష్టలు చేసి ఆయనకి చేతులారంగా శివుని పూజింపరేని అని ఈయన అంటాడు. నోరు నొవ్వంగా హరికీర్తి నుడువరేని అని ఆయన అంటాడు. కాబట్టి ఈ ఇద్దరు ఆ పని చేస్తే ఏమవుతుంది అంటే, ఈ నామం చెప్పుకుంటే దయయు సత్యము లోనుగా దలుపరేని, మన లోపల దయ సత్యము అనేది తెలుస్తుంది. అప్పుడు వాడు ధన్యుడవుతాడు. ఈ హరే రామ, ఈ శివాదేవ అనే మంత్రము రెండూ చెప్పుకోనటువంటి వాడు పుట్టనేల తల్లుల కడుపు చేటు. తల్లుల కడుపు నొప్పి పుట్టించడానికి కాకపోతే వాడి పుట్టి ప్రయోజనం ఏముందయ్యా అని చెప్తారు. కాబట్టి ఇవాళ ఈ దత్త జయంతి నాడు అందరూ మర్చిపోకుండా ఈ మంత్రాన్ని స్మరణ చేయండి. ఎన్ని రకాల మార్పులు జీవితంలో ఉంటాయో మీరే గమనించండి. మీకు అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ఈ మంత్రాన్ని చేస్తే సమస్తమైనటువంటి బాధలు, కష్టాలు ఇహమునందు పరమునందు కూడా దూరమై ఆనందం లభిస్తుంది అని చెబుతూ ఈ మంత్రాన్ని వదిలిపెట్టద్దు. అలాగే దుర్గే దుర్గతి నాశిని, వాళ్ళ దుర్గా అమ్మవారు మన దుర్గతులన్నిటినీ చక్కగా నాశనం చేస్తూ మనందరికీ కూడా అన్ని శుభాలు మన ఇంటికి మనతో పాటు తోడుగా వచ్చి, పరమేశ్వరుడితో సహా తోడుగా వచ్చి, గణపతితో సహా తోడుగా వచ్చి మన ఇంట్లో ఉండే ఇబ్బందులు కష్టాలు అన్నీ తీయాలి అని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారికి నమస్కరిస్తూ నా వాణికి విరామాన్నిస్తున్నాను. మంత్రమా? హరే రామ హరే రామ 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 హరే హరే, శివాదేవ శివాదేవ మహాదేవ శివా శివ. హరే రామ హరే రామ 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 హరే హరే, శివాదేవ శివాదేవ మహాదేవ శివా శివ. హరే రామ హరే రామ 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 హరే హరే, శివాదేవ శివాదేవ మహాదేవ శివా శివ. ఇది మర్చిపోకుండా నిత్యము ఒక్క 116 సారైనా పారాయణం చేసుకోండి. దీనికి నేను చెప్పులేసుకొని వెళ్తున్నానా, బస్సులో వెళ్తున్నానా, కారులో వెళ్తున్నానా, ఆడ మనిషా మగ మనిషా ఇవేవి సంబంధం లేవు. ఒక్క ఇబ్బందులు ఉన్నప్పుడు మాత్రం ఆడవాళ్ళు, మహిళ ఉన్నప్పుడో ఇంకోటి ఉన్నప్పుడో మగవాళ్ళు చేయకుండా మిగతా అన్ని సందర్భాలలో ఈ మంత్రాన్ని జపం చేసుకోవచ్చు. దీనికి వర్ణంతో గాని కులంతో గాని దేంతోటి సంబంధం లేదు. అందరూ చేసుకోవాల్సినటువంటి మంత్రము. ఈ మంత్రాన్ని ఈ కలియుగంలో శివకేశవ అభేదంగా పారాయణ చేసిన వాళ్ళందరూ ధన్యులు, పుణ్యాత్ములు అని చెప్తూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.
జగదంబ విశ్వవా.